హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel NaaChinniprapancham. నేను విజయ. మామిడికాయ పచ్చళ్ళు అందరూ పెట్టేశారా అండి? నేను కూడా పెట్టేశాను. నేను ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ క్వాంటిటీలో పెట్టానండి. మన కన్హా ఫుడ్స్లో మామిడికాయ పికిల్ అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను మామిడికాయ పచ్చడికి వాడే కారం కూడా మీకు చెప్పాను కదండి. నేను 3 రకాల కాయలు తీసుకొని వాటిని తుడుబలు తీసేసి ఎండబెట్టేసి నేను మిల్లాడించుకున్నాను అనమాట కారం పొడి. ఆ కారం పొడి అయితే వాడాను. ఇక్కడ నేను బాగా స్పైసీగా ఉన్న కాయలు కొన్ని, అంటే తేజ మిర్చి కాదండి, మామూలుగా స్పైసీగా ఉంటుంది, కలర్ బాగుంటుంది అనమాట అది ఆ కాయలు. ఇంకా స్పైసీ తక్కువగా ఉన్న కాయలు, అలాగే బ్యాడిగ మిర్చి అంటాం కదండి కలర్ కోసం, ఆ మిర్చి వాడి నేనైతే కారం పట్టించుకున్నానండి. నాకు సంవత్సరానికి సరిపడే కారం నేను ఒకేసారి పట్టించుకుంటాను. ఇప్పుడైతే వర్షాలు స్టార్ట్ అయ్యాయండి. ఇప్పుడు నేను వీడియో పోస్ట్ చేసేసరికి నేను ఊరు వెళ్ళి ఊరు దగ్గర ప్రోగ్రామ్స్ అన్ని చూసుకొని వచ్చిన తర్వాత వీడియో ఎడిటింగ్ అనేది చేశానమాట. ఇది ఇంతకుముందు తీసుకున్న వీడియోస్ ఇవన్నీ. మీరందరూ avakaya పచ్చళ్ళు పెట్టారండి? avakaya పచ్చళ్ళు పెట్టడం చేత కాదు మాకు, మేము ఎలా అని అనుకునే వాళ్ళు మన కన్హా ఫుడ్స్లో avakaya పికిల్ అవైలబుల్గా ఉందండి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. చాలా ఫ్రెష్గా ఉంటుంది. అంతేకాకుండా వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా క్వాలిటీ వాడుతున్నాము. వాడే నూనె కూడా మనము వేరుశనగ నూనె వాడతామండి. అన్ని పికిల్స్కు అదే నూనె వాడతామన్నమాట. ఎండలు వచ్చేటప్పుడు వీటి తొడిమలన్నీ తీసేసి ఎండపెట్టానమాట. బాగా ఎండిన తర్వాత మిల్లాడిచి నేను స్టోర్ చేసుకుంటాను. కారం అయితే నేను సేల్ చేయట్లేదులేండి. ఓన్లీ మాకు ఇంట్లో వరకు మాత్రమే నేను ఈ కాయలు ఇలా చేసుకొని నేను మిల్లాడించుకున్నాను అనమాట. ఫస్ట్ టైం ఈ 3 రకాల కాయలు అయితే నేను వాడానండి. ఇంతకుముందు అయితే ఒకే వెరైటీ వాడేదాన్ని. ఒకే వెరైటీ వాడితే ఏమవుతుందంటే కొంచెం కలర్ అనేది డల్గా అనిపించింది. అందుకే ఈసారి బ్యాడిగ మిర్చి కూడా నేను యాడ్ చేశాను. అంటే కాశ్మీరీ చిల్లీ పౌడర్ కోసం యూజ్ చేసే కాయలు అనమాట ఇవి. అప్పుడు విపరీతమైన ఎండలు ఉన్నాయండి. ఇప్పుడు బాగా చల్లబడ్డాయి కదా, వర్షం కూడా పడుతుందన్నమాట. ఇదిగోండి మిల్లాడిచ్చిన తర్వాత కారం అయితే ఇదనమాట. ఇందులో నేను సాల్ట్ కానీ ఏమీ యాడ్ చేయనండి. పురుగు పట్టదు. సంవత్సరం ఉన్నా కూడా మనకు ఫ్రెష్గా ఇలాగే ఉంటుంది కారం అనేది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టనండి. నేనైతే avakaya పచ్చడి ఏ విధంగా పెడతాననేది మీకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ నేను కాయలన్నీ ముక్కలు కొట్టించి పెట్టాను కదా, అందులో జీడి అంతే దానిపైన పొర ఉంటుంది చూడండి ఒకటి ప్లాస్టిక్ లాగా, అదంతా తీసేసాను. తర్వాత మనం పచ్చడి ఏ గిన్నెతో అయితే కొలత తీసుకుంటాం ఒకే గిన్నెతో అన్నీ తీసుకోవాలండి. ఇక్కడైతే నేను 4 గిన్నెల ముక్కలు తీసుకున్నాను, మామిడికాయ ముక్కలు. తర్వాత ఒక గిన్నె నేను కారం తీసుకుంటాను అనమాట. కారం చూడండి ఎంత రెడ్గా ఉందో. మనం ఇంత మంచి కారం వాడితే మనకు పచ్చడి కూడా మనకు టెంప్టింగ్గా ఉంటుంది, చూడంగానే తినాలి అనిపించేలాగా ఉంటుందన్నమాట. ఇదే గిన్నెతో నేను ముక్కలు కొలిసాను కదండి, ఇదే గిన్నెతో నేను కారం కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ 3 రకాల కాయలు కలిపిన తర్వాత కారం అనేది ఎక్కువ హై స్పైసీగా ఉండదు, అలాగని స్పైసీ లేకుండా ఉండదండి. మనకు పచ్చడి తింటుంటే మనకి తగులుతుందని తెలుస్తుంది అనమాట, బాగుంటుంది.
ఇందులో నేను తేజ మిర్చి అస్సలే వాడలేదండి. తేజ మిర్చి అంటే నాకు భయం అనమాట. ఆ కారం, ఆ ఘాటు చూస్తే నాకు భయం. చూడండి, ఇక్కడ 1 గిన్నె అయితే నేను కారం పొడి వేసుకున్నాను. తర్వాత ముక్కాలు గిన్నె వరకు నేను ఇది ఉప్పు వేస్తాను అనమాట. ఇప్పుడు మీకు కొంచెమే వేసినట్టు చూపిస్తున్నాను కదా, హాఫ్ వరకు. నేను మళ్ళీ సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ వేసానండి. ఆవు పిండి పావు గిన్నె వరకు వేసాను. మెంతి పిండి అనేది నేను ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు వేస్తానండి. అంతకన్నా ఎక్కువ వేయను, ఎందుకంటే చేదు వస్తుందన్నమాట. అందుకనే నేను ఇంత అయితే వేస్తాను. ఈ స్పూన్ కొంచెం చిన్నదనమాట, అందుకే మీకు 4 సార్లు వేసినట్టు కనిపిస్తుంది. తర్వాత ఇదన్నీ బాగా మిక్స్ చేసుకుంటానండి. నేనైతే ఈసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నేను పచ్చడి అయితే పట్టానమాట. చాలా బాగుంటుందండి. తెలంగాణలో చాలా ఎక్కువ మంది ఇలాగే పెడుతూ ఉంటారు. ఇంకా avakaya లో వెల్లుల్లి వేస్తే ఆ టేస్టే డిఫరెంట్గా ఉంటుందండి. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. వెల్లుల్లి అయితే కొంచెం ఎక్కువగానే వేస్తానమాట. కొంచెం అలాగే మనం కచ్చాపచ్చగా చేసుకొని పోపులో వేసుకుంటాం కొన్ని, అలా కాకుండా మనము కొంచెం పెద్దవే ఇలాగైతే డైరెక్ట్గా పచ్చడిలో వేసేస్తాను. దీన్ని చూడండి, బాగా కలిపేశాను. పోపు పెట్టేసి నేను పక్కన పెట్టుకున్నాను అనమాట ఆయిల్. పోపు అంటే ఏం లేదండి, కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు అవన్నీ వేస్తానమాట. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చండి. దీన్ని మగ్గించాల్సిన అవసరం లేదు. దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఆ వేడి ఆయిల్లో వేసాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా బాగా మనకు పచ్చి వాసన పోతుందనమాట. తర్వాత దీన్ని మనం మామిడికాయ పచ్చడిలో కలపడమే అనమాట. ఇది బాగా చల్లారిందండి. చల్లారిన తర్వాత మనము మామిడికాయ పచ్చడి ఆల్రెడీ కలిపి పెట్టాం కదా, ఇందులో వేసేసి కలిపేసుకుంటాను. ఒకవేళ ఆయిల్ తగ్గిందనుకోండి, మళ్ళీ ఆయిల్ కాంచేసి మనము యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఉప్పు అనేది మనం 3 రోజుల తర్వాత మళ్ళీ మిక్స్ చేస్తాం కదండి, అప్పుడు చూసుకొని ఉప్పు తగ్గితే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంత సింపుల్గా avakaya పచ్చడి అయితే పెట్టేస్తానండి నేను. చాలా టేస్టీగా ఉంటుంది. సంవత్సరం ఉన్నా కూడా ముక్క అనేది మెత్తబడదు. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఎప్పుడైనా మామిడికాయ పచ్చడికి వాడే ఇంగ్రీడియంట్స్ అన్ని క్వాలిటీగా, అలాగే మామిడికాయలు కూడా క్వాలిటీ మామిడికాయలు వాడామంటే పచ్చడి అనేది సంవత్సరం పాటు గ్యారంటీగా నిల్వ ఉంటుందండి. ఈ సమ్మర్లో ఇంచుమించు నేను ఒక 3 టైమ్స్ అయితే మామిడికాయ పచ్చడి పెట్టానండి. ఇప్పుడైతే బల్క్లో పెట్టామన్నమాట. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, ఆయిల్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు మనము మూడో రోజు మిక్స్ చేసేసుకొని జాడీలు అయితే ఎత్తుకుంటున్నానండి. ఈ జాడీలు నేను రీసెంట్గా గోవింద్ టెర్రాకోట్స్లో తీసుకున్నానండి. చాలా జాడీస్ తీసుకున్నానమాట. అవన్నీ మీకు వీడియో పోస్ట్ చేద్దామని చెప్పేసి అలా పెట్టాను, ఇంకా పోస్ట్ చేయలేదు. కావాల్సిన వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి. ఈ గోవింద్ టెర్రాకోట్స్ వీడియో అనేది లాస్ట్ ఇయర్ కూడా చేసి పెట్టానమాట. ఆ వీడియో లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. కావాల్సిన వాళ్ళు, జాడీలు కావాల్సిన వాళ్ళు తెచ్చుకోవచ్చు అనమాట అక్కడి నుంచి. రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉంటాయండి. అసలు పచ్చడి చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. వేడి వేడి అన్నంలో avakaya పచ్చడి వేసుకొని మనం కొంచెం నెయ్యి వేసేసుకొని కలుపుకొని తిన్నామంటే అమృతంలాగా ఉంటుంది కదండి.
అసలు సమ్మర్ అంటే avakaya పచ్చడి పెట్టిన ఇల్లు ఉంటాయా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాము. ఈ మెథడ్లో పెట్టారనుకోండి చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు స్టోర్ కూడా ఉంటుందన్నమాట. avakaya పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను మా ఊరికి బయలుదేరానండి. సమ్మర్ హాలిడేస్లో మీరందరూ ఊరు వెళ్ళారా? నేను కూడా వెళ్ళానండి. ప్రతి సంవత్సరం ఒక 2-3 డేస్ వరకు మాత్రం వెళ్ళేదాన్ని. ఈసారి నేను 20 డేస్ ఉన్నానమాట మా ఊర్లో. ఏంటి విజయ్ అన్ని రోజులు ఉన్నావా అని చెప్పేసి ఆశ్చర్యపోతారేమో. మా ఊర్లో జాతర జరిగిందండి. జాతర కోసం వెళ్తున్నానమాట. జాతర అంటే పోలేరమ్మ తల్లి జాతర. పోలేరమ్మ గుడి కొత్తగా కట్టారండి మా ఊర్లో. మా ఊరు కాసినాయన మండలం కిందికి వస్తుందండి. కొత్త గుడి కట్టారనమాట. అందుకోసమే పొద్దున్నే బయలుదేరేసి ఊరైతే వెళ్ళాము. ఇది 9th, 10th, 11thకు ఉన్నదనమాట మా ఊర్లో జాతర. తర్వాత మళ్ళీ 25thకి కూడా ఉన్నది. ఇంటికి వెళ్ళంగానే మా పెరడు ఉంటుందన్నమాట. మొత్తము ఓపెన్ ఏరియా చాలా ఉంటుంది. అందులో అయితే కనకాంబరాలు, బొప్పాయి కాయలు, ఇంకా నిమ్మకాయలు అవన్నీ చాలా ఉన్నాయండి. కనకాంబరం పూలు చూడంగానే నేను టక్కన వెళ్ళేసి కోసేసుకున్నాను మొత్తం. ఎందుకంటే మళ్ళీ వర్షం పడిందంటే అవన్నీ ముడుచుకుపోతాయి. అందుకు కాకుండా నేను కోసేసుకొని, మా అక్క కూడా వస్తుందన్నమాట కడప నుంచి. అక్క వచ్చేటప్పుడు సన్నజాజి పూలు పట్టుకురమ్మని చెప్పాను. అందులో కలిపేసుకొని అల్లేసుకోవచ్చు అనమాట. ఊరు వెళ్ళంగానే మీరేం చేస్తారు నాకు చెప్పండి. నేనైతే ఫస్ట్ మొత్తం ఏమేమి ఎక్కడున్నాయని చెక్ చేస్తానమాట. నాకు భలే ఇష్టము ఇంట్లో ఏమున్నాయి ఏమేమి పెట్టింది అని చెప్పేసి. మా అమ్మకైతే మొక్కలు పిచ్చి నాకన్నా ఎక్కువ అండి. అన్ని రకాల మొక్కలు వేస్తూ ఉంటుందన్నమాట. తనకు మోకాళ్ళ నొప్పులు బాగున్నాయి, అయినా ఊరుకోదు, మొక్కలు వేసి వాటిని పెంచుతూ ఉంటుందన్నమాట. బొప్పాయి కాయలు అయితే ఒక ఇంచుమించు ఒక 5-6 చెట్లు ఉన్నాయండి. ఆ చెట్లన్నీ పడిన చెట్లు అనమాట, నాటిన చెట్లు కాదు. బొప్పాయి కాయలు తిని విత్తనాలు అలా పడేస్తాం కదా, అవి ఎంత పెద్ద కాయలోనండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా మొక్కల విషయానికి వస్తే కనకాంబరాలు, మల్లె చెట్లు, అలాగే కొబ్బరి చెట్లు కూడా ఉంటాయండి మా ఇంట్లో, చాలా ఉంటాయన్నమాట. అవన్నీ ఎక్కువగా ఉన్నాయి. ఎండలు అయితే నేను వెళ్ళిన టయానికి విపరీతమైన ఎండలండి. ఆ ఎండలు చూస్తేనే నాకు జ్వరం వచ్చిందనమాట. బాబోయ్ అనిపించింది. మాది పక్కా పల్లెటూరు అండి, చాలా బాగుంటుంది. మా ఇంటి వెనుక అన్ని పొలాలు ఉంటాయన్నమాట. పొలాలన్నీ ఇప్పుడు సొద్ద వేసేసి అన్నీ కోసేశారు, మొత్తం బీళ్ళు ఉన్నాయన్నమాట. ఇంకా నేను ఊరుకోను కదా, చూడండి కాయలన్నీ తెంపేసుకుంటున్నా. తెంపేసి పక్కన పెట్టేస్తే అవి మగ్గిపోతాయి కదా, తినొచ్చు అని చెప్పేసి. నేను హైదరాబాద్లో 8th బయలుదేరేసి 8th evening కల్లా వెళ్ళిపోయానండి. మార్నింగ్ 9 o'clock బయలుదేరేసి ఈవినింగ్ 4 కల్లా ఇంటికి చేరుకున్నాము. హైదరాబాద్ నుంచి మాకు 8 అవర్స్ అలా పడుతుంది మా ఊరు వెళ్ళడానికి. ఇంకా ఓన్ వెహికలే కాబట్టి ఇంకా ఆరాంగా వెళ్ళిపోయాము. ఫుడ్ తీసుకెళ్ళిపోయానండి, మధ్యలో ఆపేస్తున్నాము. ఇది నైట్ అనమాట. నైట్ ఉన్నట్టుండి ఒక్కటే వాన పడిందండి. ఏంటంటే మా ఊరు పొలిమేరలోకి పోలేరమ్మ తల్లి విగ్రహం వచ్చిందనమాట. విగ్రహాలు వచ్చాయి. పోలేరమ్మతో పాటు, పోలేరమ్మ తల్లితో పాటు ఇంకా చాలా చాలా చిన్న చిన్న గుళ్ళు కట్టారనమాట. అంటే కొంతమంది ఇళ్లకు ఒక్కొక్క దేవుడు ఉంటారు కదండి, అలాంటి గుళ్ళు కూడా కట్టారనమాట. అవన్నీ కూడా ప్రతిష్టాపన చేయడం కోసం అన్ని విగ్రహాలు వచ్చాయన్నమాట. ఆ విగ్రహాలు పొలిమేరలోకి రాగానే విపరీతమైన వర్షం పడిందండి. అసలు నిజంగా అనుకున్నానమాట, ఎంత మహిమ అంటే అసలు ఆ తల్లి మనము విగ్రహాలు వస్తుంటే వారు పోయాలి కదండి, బిందెలతో వారు పోస్తే అంత తడవదని చెప్పేసేమో ఆ తల్లి ఏకంగా వర్షాన్ని రప్పించేసి వీధి వీధంతా ఏరులై పారేలాగా వర్షం అయితే తెప్పించిందండి. ఎంత అసలు ఒళ్ళంతా పులకరింపు వచ్చేసిందనమాట. ఎంత మహిముందో చూడు అని చెప్పేసి మా ఇంటి దగ్గరండి ఇది ఎదురుంటమ్మాయి కొబ్బరికాయ కొడుతుందనమాట. ఇక్కడ మేము కూడా నిల్చొని ఉన్నాము. మేము కూడా ఏరు పోసేసి అమ్మకు ఆహ్వానం పలుకుతున్నాం మా ఊర్లోకి. ఇంకా అది ఒక వైబ్రేట్ అండి, బాడీ మాత్రం ఫుల్ వైబ్రేషన్ వచ్చేసిందనమాట. ఏంటి నిజంగానే ఒక నమ్మితే మాత్రము ఆ మహిమ అనేది తెలుస్తుందండి. ఈరోజే ఇలాగుంటేను ఇంకా మిగతా 3 రోజుల వీడియోస్ కూడా మీకు వాయిస్ ఓవర్ ఇవ్వకుండా నేను లైవ్గా పెడదామని చెప్పేసి అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనుకుంటూ ఉన్నాను. కొంచెము మెంటల్గా కొంచెం డిస్టర్బ్ అయిందండి, అందుకోసమే నేను వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను. కానీ మన ఎమోషన్స్ అన్నీ పక్కన పెట్టేసి వీడియోస్ అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే ఏదన్నా ఒక వ్యాపకం ఉన్నదంటే మనిషికి ఆ వ్యాపకంలో పడిపోతే మనకు పక్కన ఉన్న టెన్షన్స్ అన్నీ దూరం పెట్టేస్తామన్నమాట. అసలు అంగరంగ వైభవంగా జాతర అయితే జరిగిందండి. చెప్పాలంటే మాటలు రావట్లేదనమాట, అంత బాగుంది. నైట్ ఇది జరిగింది కదా, నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా అమ్మవారికి పూజలు అవన్నీ ఉన్నాయండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. పైన పడుకున్నాము. ముందు బాగా ఎండలు ఉన్నాయి కదా, ఎలా వేడికి ఎలా చేయాలి అనుకుంటున్నాము. ఇంకా నైట్ వర్షం పడింది కదా, ఇంకా వర్షం తగ్గిపోయింది. ఒక 20 మినిట్స్ పడిన తర్వాత మొత్తం వాతావరణం అంతా చల్లగా అయిపోయింది. మేమైతే ఊరు వెళ్తే మా డాబా పైన పడుకుంటామండి. పరుపులు ఏమక్కర్లేదు, సాపలు వేసేసుకొని పడుకుంటూ పోతాం అనమాట, పిల్లలము మేము అందరము. ఇంకా నైట్ 10 o'clock అలాగా మా అక్క కూడా వచ్చింది. అందరం పైన పడుకునేసి పొద్దున్నే లేయంగానే సన్ రైజ్ ఉంటుంది చూడండి, ఎంత బాగుంటుందో. పల్లెటూరు వాతావరణం అంటే సూపర్గా ఉంటుందండి. అసలు చూడండి అన్ని బీళ్ళు ఉన్నాయి వెనక సైడ్, పొలాలన్నీ కోసేశారనమాట, అన్ని దున్ని పెట్టేశారు మళ్ళీ పైరు వేయడం కోసం. మా కొబ్బరి చెట్లు అనమాట ఇవన్నీ. పైన అక్కడ కనిపిస్తున్నది నిమ్మ చెట్టు, అది పంపర పనస అంటాం కదా, అది ఎన్ని కాయలు ఉన్నాయో. రెండు కొబ్బరి చెట్ల మధ్య కొండలు కనిపిస్తూ ఉంటాయి. ఆ కొండల వెనుక సూర్యోదయం అవుతూ ఉంటుందండి. భలే బాగుంటుంది. మీకు పల్లెటూరు వాతావరణం ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎంతమంది పల్లెటూరు నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఇటు సైడ్ మా ఊరు కనిపిస్తుంది. నేను లేసే టయానికి అందరూ ఇంటి ముందు కల్లాపు జల్లేసి ముగ్గులు పెట్టేసుకుంటున్నారనమాట. అంటే ఇంకా పండుగ స్టార్ట్ అయిపోయింది మా ఊర్లో. 3 రోజుల పండుగ, 9th, 10th, 11th. నేను 8thకి వచ్చాను, ఇది 9th day అనమాట. పొద్దున్న లేసేసరికి ఇంకా మొత్తం చూడండి కిందంతా చల్లేసి ముగ్గులు పెట్టేసుకుంటున్నారు ఎవరింటి ముందు వాళ్ళు. ఇక్కడైతే మా అమ్మ పెడతా ఉందన్నమాట మా ఇంటి ముందు.
చిన్న ముగ్గు వేసింది, కొంచెం కలర్ వేసింది అనమాట. మోకాళ్ళ నొప్పులు బాగా కుంటుతా నడుస్తూ ఉంటుంది అనమాట. ఏంటి విజయ మీ అమ్మ కుంటుతా నడుస్తున్న ముగ్గులు వేస్తుంది, నువ్వు వేయొచ్చు కదా అనుకుంటారేమో. నేను వేస్తే మాత్రం ఆ ముగ్గు చూస్తే అందరూ ఏడుస్తారు, అందుకోసమే వేయలేదు. ఇంకా పక్కన మా వదిన వాళ్ళు అందరూ వేస్తున్నారు చూడండి, ఎదురింటి వాళ్ళు. ఇంతకుముందు గేదెల దగ్గర పెండ తీసుకొచ్చేసి దాన్ని మంచిగా అలికేసి ముగ్గులు పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఒక కలర్ వస్తుంది కదండి, ఆ కలర్ వేసేసి అలా చల్లేసి ముగ్గులు పెడుతున్నారు. ఇంకా పూలు అన్నాను కదా, ఈ మార్నింగ్ అల్లానండి. నైట్ మా అక్క తీసుకొచ్చిన సన్నజాజులు, ఇక్కడ కనకాంబరాలు అన్నీ కలిపి మాల కట్టేశాను అనమాట. నాకు పూలు అల్లడం అంటే ఎంత ఇష్టమో, ముగ్గులు వేయడం రాదు కానీ పూలు అయితే ఒక ముగ్గురు నలుగురు పెట్టిస్తున్నా కూడా స్పీడ్ స్పీడ్గా అల్లేస్తాను. ఆ టాలెంట్ అయితే ఉందిలేండి నాకు. ఇంకా పల్లెటూళ్ళలో ఫ్రీగా పూలు వస్తాయండి. అంటే ఎవరింట్లో చూసినా కూడా పూల మొక్కలు ఉంటాయన్నమాట. అవి డబ్బులు కమ్మరు, ఫ్రీగానే ఇచ్చేస్తూ ఉంటారనమాట, ఫ్రీగానే పెట్టేస్తూ ఉంటారు. ఇప్పుడు టౌన్లో చూడండి, ఒక 30 రూపాయలు ఇచ్చినా కూడా కనీసం ఒక మూర పూలు కూడా సరిగా రావు. ఇంకా మేము కూడా రెడీ అయిపోయేసి గుడి దగ్గరికి వెళ్తామండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఆ వీడియో అయితే పోస్ట్ చేస్తాను నేను, ఇంకా ఏమేమి పూజలు అయ్యాయి అని చెప్పేసి. ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. వీడియోస్ అన్నీ మీరు లైక్ చేసేసి షేర్ చేశారంటే మన వీడియోస్ ఇంకా ముందుకెళ్తాయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.